Hello everyone, Jambo. ఈరోజు మన వీడియోలో ఇదిగో నేను ఇన్ని చీరలు పెట్టుకొని ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? ఆషాఢ మాసంలో చీరలు ఏమైనా సేల్స్ పెట్టాను అనుకుంటున్నారా? అలా ఏం లేదు, ఇవన్నీ నా చీరలే. ఈరోజు శ్రావణ మాసం క్లీనింగ్లో, శ్రావణ మాసం వస్తుంది కదా, ఆ క్లీనింగ్ సందర్భంగా కబ్బోర్డ్లన్నీ క్లీన్ చేస్తున్నా. సరే క్లీన్ ఎలాగో చేస్తున్నాను కదా అని చాలామంది రిక్వెస్ట్ వీడియో ఇది, శారీస్ కలెక్షన్ పెట్టండి, నచ్చుద్ది, మీ వీడియోస్ ముందుకు వెళ్తాయి అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇన్ సేమ్ టైము మా ఫ్రెండ్ అసలు పోరు పెట్టేసింది, మీరు చీరలు పెట్టరు నగలు పెట్టరు ఎవరు చూస్తారు మీ వీడియోలు అని చెప్పి. సరే ఫైనల్గా అందరి కోరిక మేరకు ఈరోజైతే ఈ చీరల సెక్షన్ వీడియో, చీరల వీడియో చూపిస్తా. స్వామి కార్యం స్వకార్యం అంటారు కదా, అలాగా చీరల వీడియోలు చూపిస్తా. నా క్లీనింగ్ కూడా ఫినిష్ చేసేద్దామని చెప్పి ఈరోజైతే ఇగో ఈ చీరలు అన్నీ పరిచి పెట్టాను, చూపిస్తాను రండి వన్ బై వన్ కలెక్షను. మీలో చాలామంది అనుకుంటారు మేము కెన్యాలో చీరలు కట్టమేమో, కెన్యాలో చీరలు దొరకవేమో అని. కెన్యాలో నిజంగానే చీరలు దొరకవు, ఇండియా నుంచి తెచ్చుకుంటాము. కాకపోతే మీ అంత ఫ్రీక్వెంట్గా మేము వెళ్ళలేము. ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో సేల్ సేల్ అంటారు, అన్నప్పుడల్లా కుళ్ళు పుట్టేసిద్ది, మేము చీరలు తెచ్చుకోలేకపోతున్నాం, మీరు అక్కడ ఉంటారు కదా చక్కగా తెచ్చుకుంటారని చెప్పి. కాకపోతే వెళ్ళినప్పుడు మాత్రం ఒక అర డజనో డజనో చీరలు అయితే మాత్రం వేసుకొచ్చేసుకుంటా. ఈరోజైతే ఆషాఢ మాసం శ్రావణ మాసం సందర్భంగా నేను క్లీనింగ్ ఎలాగూ స్టార్ట్ చేశాను కాబట్టి మీ అందరికీ కెన్యాలో నా చీరల కలెక్షన్ ఎలా ఉందనేది చూపిస్తాను రండి. Sharan, today we going to clean cupboard, but first we show this sarees. Okay, <laughs> ఇగో ఇక్కడ వరుసగా పెట్టాను సర్దటానికైతే చూడండి, ఇవన్నీ పట్టు చీర కలెక్షను, ఈ టూ లైన్స్. ఇదైతే ఈ చీర లేటెస్ట్గానే కొన్నానండి. లేటెస్ట్ అంటే వన్ ఇయర్ అయిందిలే, నేను ఇండియా వెళ్ళే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అప్పుడు కొన్నాను ఇది. ఈ saree అయితే మా అమ్మాయి ఫంక్షన్ అప్పుడు కొన్నాను. ఈ చీర అయితే కెన్యాలో మాకు తెలిసిన వాళ్ళది, బాబు పెళ్ళైతే వాళ్ళు పెట్టారండి చీర. కెన్యాలో కూడా చీరలు పెట్టుకుంటున్నాం చూసారా, అదనమాట. అంటే ఇండియా నుంచే తీసుకొస్తాంలేండి ఎండ్ ఆఫ్ the day. ఇది కూడా ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పెట్టారు ఈ చీర. అన్ని పెట్టిన చీరలే చూపిస్తున్నారా అనుకుంటున్నారా, కొన్న చీరలు కూడా వస్తున్నాయి వస్తున్నాయి. ఇదైతే బ్రహ్మోత్సవాలు అప్పుడు కళ్యాణాలు జరుగుతాయండి. బ్రహ్మోత్సవాలనే కాదు, ఎవ్రీ మంత్ కళ్యాణం జరుగుద్ది, అప్పుడు కూడా చేయించుకోవచ్చు. నేనైతే బ్రహ్మోత్సవాలు అప్పుడు జరిగిన కళ్యాణంలో కూర్చున్నప్పుడు పెట్టారు ఈ చీర, అమ్మవారి చీర అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, నాకైతే చాలా ఇష్టం. ఇలాంటి చీరలు అయితే మాత్రం అమ్మ వాళ్ళకి, అత్తయ్యకి, అలాగే మా ఆడపడుచుకి, అందరికి, మా అక్కయ్య వాళ్ళకి, వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఇస్తానన్నమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కళ్యాణం పెట్టిన చీర మంచిది కదా, అందుకని వాళ్ళకి కూడా షేర్ చేస్తాను. దీని తర్వాత ఇంక ఇవన్నీ పట్టు చీరలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సందర్భంలో కొన్నాయి. ఇంకో చూడండి, ఇది ఒక పట్టు చీర, ఇదైతే మా మరిది పెళ్ళికి కొనుక్కున్నాను. ఆ టైంలో చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉండింది. ఇదైతే మా మరిది పెళ్ళికి కొన్నాను. ఇది మా పెళ్ళప్పుడు చీర. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు పెళ్లి చీరలు అయితే అసలు కట్టలేము, ఒకసారి కట్టుకుంటే రెండోసారి కట్టడానికి సందర్భమే రాదు. కానీ అప్పట్లో చీరలు చాలా బరువు ఉంటుంది, కానీ ఈజీగా కట్టేయచ్చు మంచిగా. ఇప్పుడు నేను చాలాసార్లు కట్టాను, కానీ చెక్కు చెదరలేదండి. చాలా ఇష్టమైన చీర. పెళ్ళప్పుడు మా అత్తగారు పెట్టింది నోవులప్పుడుకి, అది పెట్టిన చీర అనమాట. అది తెచ్చుకున్నాను. పెళ్లి చీర అయితే ఇండియాలోనే పెట్టేశా. ఇది మా అమ్మాయి పుట్టినప్పుడు, ఇది కూడా అంతే. ఇది మన పెళ్ళప్పుడు తలంబ్రాల చీర ఉంటుంది కదండి, అది అది కూడా ఇప్పుడు దాకా ఉంచుకున్నాను చూసారా. ఇది ఈ చీర కూడా చాలా నచ్చిందండి నాకు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళికి పెట్టింది, ఇండియాలో జరిగితే నాకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. నాకు చాలా నచ్చిన కలర్ కాంబినేషను. ఎలా ఉందనేది మీరే చెప్పండి. ఇప్పటివరకు ఇంకా కట్టలేదు, రీసెంట్గానే పెట్టింది తను. ఇంకా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే చాలా నచ్చింది ఈ చీర అయితే, బాగుంది కదా. ఇది ఇక్కడ పూజలకి నవరాత్రుల టైంలో ఒకళ్ళ ఇంటికి వెళ్తే తను పెట్టిందండి ఈ చీర. ఇండియా నుంచే తీసుకొస్తారండి, ఇక్కడ చీరలు అయితే దొరకవు, కెన్యాలో చీరలు అయితే దొరకవు. వరలక్ష్మి వ్రతానికి వ్రతానికి చీర కొనుక్కున్నాను. ఇదైతే కుప్పడం saree అండి, ఎప్పుడుదో మోడల్ కదా. కానీ నేను కొన్ని కొన్ని శారీస్ పేరు తప్పు చెప్తే మాత్రం నన్ను తిట్టకండి, ఎందుకంటే మనకు అస్సలు నాలెడ్జ్ లేదు శారీస్లో. నాకు ఇండియా వెళ్తే మా సిస్టర్తో అయినా కంచి వెళ్తాను, లేదంటే మా ఆడపడుచుతో వెళ్తాను. వీళ్ళిద్దరు మంచి నాలెడ్జ్ గల్లోళ్ళు చీరల్లో, మనమైతే జీరో నాలెడ్జ్ కాబట్టి మనకు అసలు తెలియదు. ఈ సెట్టింగ్ కూడా, ఈ మొత్తం సెట్టింగ్ కూడా మా ఫ్రెండ్ చేసింది. పెడితే బాగుండు అని చెప్పి నేను సర్దుతుంటే వచ్చింది, ఏం చేస్తున్నారు అంది. saree సర్దుతున్నాను అన్న. అయితే ఉండండి మంచిగా ఇలా సర్దేసి వీడియో తీసుకుందాం అంది. సరే అని చెప్పి మొదలెట్టాను అనమాట. అసలు మ్యాటర్ అయితే అది కట్టుకోవటం వరకే, వాళ్ళు చక్కగా తీసేసి జాకెట్ కుట్టించేసి ఇచ్చేస్తే కట్టేసుకుంటా, అది మ్యాటర్. ఇది ఇంకో విషయం చెప్పాలి, నాకు తెలియదు మీరు ఎంతమంది ఇలా అన్నీ చేపించుకుంటారో, నాకైతే అస్సలు నచ్చదండి. అదేంటి ఇలా చూపించి అస్సలు నచ్చదు అంటున్నారేమో, చాలా ఎక్స్పెన్సివ్ ఇవన్నీ. ఒక నేను చాలా రోజుల క్రితం చేస్తేనే ఇది ఒక రెండు వేలు పడింది. నాకు అస్సలు నచ్చదు. ఎందుకు అంటున్నానంటే గుచ్చుకుపోవటం, ఎన్ని ఇబ్బందులు ఉంటాయో. అదే మామూలు జాకెట్ ఉందనుకోండి, జస్ట్ డిజైన్ జాకెట్ లాగా ఇలా సింపుల్ జాకెట్, నాకు ఎందుకో ఇలాగ సింపుల్గా ఉంటేనే చాలా ఇష్టము. ఇలాంటివి మాత్రం గుచ్చుకుపోవటము, లేదంటే ఇదిగో చీరలు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దీనికి తగిలి వచ్చేస్తూ ఉంటుంది, నాకు అసలు నచ్చదు. అందుకనే నేను చాలా చీరలకి అసలు ఇవి చేపించనండి. మా సిస్టర్ అయితే బాగా పట్టుబట్టేసింది చేపించి చేపించని, అందుకని ఒకటో రెండో చేపించాను తప్పితే ఇదిగో ఇలాగా. ఇది కొంచెం పర్లేదండి, ఇది కొంచెం సింపుల్ వర్కే ఉంది, ఇది కొంచెం పర్లేదు.
ఇలా సింపుల్ సింపుల్గా అయితే పర్లేదు, కానీ మరీ ఇంత గాడిగా నాకు నచ్చదు. అందుకనే చాలా తక్కువ చీర కడతాను. జాకెట్ బాగోకపోతే చీర అస్సలు నచ్చదు. ఇలా సింపుల్గా ఉంటే మాత్రం ఎన్నిసార్లైనా కట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా ఇలా కూడా నాకైతే ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి. ఇవన్నీ ఫస్ట్లో చేపించినాయి అండి, అన్నీ ఈ డిజైన్లు అన్నీ ఫస్ట్లో మంచిగా ఇష్టంగా చేపించుకున్నాను, కానీ బట్ నాకెందుకో అంత నచ్చవు, గాడీగా అనిపిస్తాయి. ఒకటి రెండు సార్లు కంటే ఎక్కువ వేసుకోలేము ఇలాంటివి అయితే. ఇక్కడ బ్లాక్, మీలో ఎంతమందికి బ్లాక్ ఇష్టమో చెప్పండి. నాకు కూడా చాలా ఇష్టం బ్లాక్. ఇంకొకటి saree మధ్యలో నేను ఇలా అట్టపెట్టెలు పెడతా, ఎందుకంటే saree కొంచెం ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుందని చెప్పి నేనైతే ఇలా అట్టపెట్టెల్లో పెడతాను. మీలో ఎంతమంది పెడతారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగో ఇది, ఈ బ్లాక్ అయితే నాకు చాలా ఇష్టం, ఎన్నిసార్లైనా కట్టుకోవాలనిపిస్తుంది. కానీ ఈ గుళ్ళకి వాటికి అయితే అంత అనిపించదు, ఫంక్షన్స్కి వాటికి బాగా అనిపిస్తుంది. ఇక్కడ పట్టు చీరలు అన్నీ అయిపోయినాయి కదా, ఇక్కడ ఇవి వచ్చి మామూలు ఫ్యాన్సీ చీరలు అండి. ఈ రెండు వరుసలు ఫ్యాన్సీ చీరలు. అటుపక్క పట్టు చీరలు అయిపోయినాయి, ఇటుపక్క ఫ్యాన్సీకి వచ్చేసాను. ఫ్యాన్సీ చీరలు కూడా ఒక రెండు వరుసల్లో అయితే సర్దేశాము. ఇదిగో ఇది డోలా సిల్క్, మా ఆడపడుచు పెట్టిందండి, మొన్న రీసెంట్గా పంపించింది, నేను వెళ్ళలేదు, తనే పంపించింది. ఈ saree అయితే మా ఫాదర్ ఆన్లైన్లో తీసుకున్నారు. ఇది కూడా డోలా సిల్క్, ఇది నేనే తీసుకున్నానండి లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు. లేటెస్టా కాదా అని అడగొద్దు, మీకు వన్ మంత్లీ లేటెస్ట్ మారుతూ ఉంటుంది, మేము ఇయర్లీ వన్సే మారుస్తాం అన్నమాట, ఎందుకంటే మాకు దొరకవు కాబట్టి. ఇది కూడా మా ఆడపడుచు పెట్టిందండి, బెనారస్. దీని మీద మన హోమ్ టూర్ చేసా ఈ saree కట్టుకొని, అందరూ బాగుందన్నారు. అదే చెప్పా మా ఆడపడుచుకి, అందరికీ నచ్చిందని చెప్పి. కంచిలో తీసుకున్నానండి. కంచిలో అయితే నాకు తెలీదు, మొన్న రీసెంట్గా ఎవరో కామెంట్ పెట్టారు, ఇండియా ట్రిప్కి వెళ్ళినప్పుడు కంచిలో తెచ్చుకున్నాను చీరలు. వాళ్ళు అంటున్నారు కంచిలో బాబుషా కన్నా ఇంకో షాప్ కూడా చాలా తక్కువగా ఉందన్నారు. అదే కామెంట్ పెట్టండి ఏ షాప్ అన్నాను. నాకు తెలిసి బాబుషాలో నాకు చాలా తక్కువ అనిపించింది శారీస్. ఇది కంచిలో తీసుకున్నా, ఇది కూడా కంచిలోనే తీసుకున్నా ఈ saree కూడా. ఇప్పుడు నేను ఇది కట్టుకున్నాను కదా, ఇది కూడా కంచిలోనే తీసుకున్నా. ఇది కూడా కంచిలోనే తెచ్చుకున్నానండి, మళ్ళీ బ్లాక్ అండ్ సిల్వరు. అది ఓన్లీ ఇదిగో ఇక్కడ పట్టు చీరలో ఒక బ్లాక్ తీసుకున్నా, ఇది కంచే. నేను ఎక్కువ శాతం కంచిలో తీసుకుంటా, మా ఆడపడుచు తీసుకుంటే మాత్రం హైదరాబాద్లో తీసుకుంటుంది. ఇది బ్లాక్ సిల్వరు, ఇది బ్లాక్. బ్లాక్లో ఎన్ని ఉన్నా వెరైటీలు మనకి ఇంకా ఆగవు, అందుకని ఇలా తీసుకున్నా. ఈ రెండిట్లో మీకేది నచ్చింది చెప్పండి.
ఇది వచ్చి టిష్యూ సిల్క్ అంట. నా దాంట్లో సబ్స్క్రైబర్స్ చాలామంది జెంట్స్ ఉన్నారు, వాళ్ళు తిట్టుకోకండి, ఎందుకంటే మాకేంటి గోలా అని చెప్పి మీ వైఫుల్కి చూపించేసేయండి. ఇది కూడా one type of fancy saree, light creamish వచ్చింది, క్రీమ్ కలరు. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. రెండు మూడు సార్లు కట్టుకున్నాను దీన్ని కూడా. ఈ మధ్య ఎక్కువ ఇన్స్టా, యూట్యూబ్ షార్ట్స్ తీస్తుంటే ఈ శారీస్ ఆషాఢ మాసం ఆఫర్ అంటాడు, శ్రావణ మాసం ఆఫర్ అంటాడు, చచ్చిపోతున్నాం. ఎందుకంటే మేము కొనుక్కోలేము, ఎందుకు అన్నిసార్లు చూపిస్తారో అర్థం కాదు. అందుకనే ఇప్పుడు నేను కూడా ఇది పెట్టేసి హ్యాపీ ఫీల్ అయిపోదాం అని చెప్పి ఈ వీడియో ఏదో చేశా. ఈ వీడియో చేయడానికి ఎన్ని రీజన్స్ ఉన్నాయో చూడండి. మరి ఇది కూడా కంచిలో ఎప్పుడో తీసుకున్నానండి. ఇప్పుడు అసలు ఈ మోడల్ ఉందో లేదో కూడా నాకు తెలీదు. దీంట్లో టూ టైప్స్ తీసుకున్నా, ఇంకోటి పింక్ కూడా తీసుకున్నా, కానీ అది ఎటు పోయిందో పోయింది. ఇది రెడ్ అండ్ ఇలాగా. ఈ మోడల్ ఇప్పుడు వస్తుందో లేదో కూడా నాకు తెలీదు ఇప్పుడు. కానీ ఎప్పుడు కట్టుకున్న ఈ saree చాలా బాగుంటుంది, మెత్తగా అసలు కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు. ఇది కూడా ఒక ఫ్రెండ్ గిఫ్ట్ అన్నమాట. బాగుందా? నాకు ఈ saree అయితే ఎంత ఇష్టం అంటే, కట్టుకుంటే నాకు saree రిచ్గా ఉందా లేకపోతే పట్టు శారీయా దాని కాస్ట్లీ శారీయా అని చూసుకోను, నాకు కట్టుకుంటే కంఫర్ట్గా ఉందా లేదా అని చెప్పి చూసుకుంటా. ఎక్కువసేపు దాన్ని కట్టుకుని ఉండగలనా లేదా అనేది నాకు ముఖ్యం. అందులో ఇది ఒకటి నాకు ఇష్టమైన శారీస్లో. కట్టుకున్నానంటే అసలు అలా పడి ఉంటుంది ఒంటి మీద, చాలా బాగుంటుంది. దీని మీద హోమ్ టూర్ ఒకటి తీశాను, అప్పుడు కూడా చాలామంది చూసి saree చాలా బాగుంది అన్నారు. ఇండియా వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. నేను కొనుక్కున్నప్పుడు కతారా టస్సరా యాక్చువల్గా నేను వీడియో నేను తీస్తే నాకు చీరలు తెలియదు కదా, మా ఫ్రెండ్ నాకు అందిస్తుంది టస్సర్ అంటే నేను కతారా అని అంటున్నాను. టస్సరు ఇది కూడా ఇండియా వెళ్ళినప్పుడు కొనుక్కున్నా. ప్రెజెంట్ లేటెస్ట్ కాదులే, ఒక వన్ ఇయర్ బ్యాక్ లేటెస్ట్ ఇది, ప్రెజెంట్ ఏమో నాకు తెలియదు. ఇది కూడా బాగుంటుంది. ఇది మా ఆడపడుచు తెచ్చిందండి. నేను ఇండియా వెళ్ళలేం కాబట్టి వాళ్ళు కొని పంపిస్తూ ఉంటారు. ఇది వచ్చి లెనిన్ saree ఫ్లోరల్ ప్రింట్ అంట. ఇంకా నాకు చూపించి నీరసం వస్తుంటే మీరు చూసి నీరసపడకండి, కొంచెం ఓపిక చేసుకొని ఈ రెండు మూడు చీరలు చూసేసేయండి. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ మీద డాట్ వర్క్ అంట, చూడండి. ఇది కూడా మా ఆడపడుచు పంపించింది. మా ఆడపడుచు బాగా శారీస్ బాగా సెలెక్ట్ చేసిద్దండి. చీరలు అయితే మొత్తానికి మీకు చూపించడంలో మళ్ళీ నలిపేసా, సర్దిన చీరలు నలిపేసా, ఇప్పుడు మళ్ళీ సర్దుకోవాలి. ఇగో చీరలు నా సెలక్షన్ కాదు, వీడియో తీయటము నా సెలక్షన్ కాదు, ఎందుకంటే వీడియో తీయమని ఇంకొకళ్ళు సజెస్ట్ చేశారు కాబట్టి ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే. ఇలా మళ్ళీ ఎన్నిసార్లు పెడతావు ఈ చీరల కలెక్షన్ ఏంటి, ఈ చీరలు నీకే ఉన్నాయా, ఇవన్నీ పెట్టొద్దు కామెంట్స్లో. అందరూ అడిగారు కాబట్టి చూపిస్తున్నాను అంతే.
అన్ని సిల్క్ శారీస్ అండి, ఇందాక దా చూపించా కదా, ఇవన్నీ పట్టు చీరలు. ఇవి క్యాజువల్స్.
జస్ట్ ఎప్పుడైనా రెగ్యులర్గా కట్టుకోవడానికి సిల్క్ చీరలు అనమాట. ఇంకా సిల్క్ చీరలు కూడా ఏం చూపిస్తానులే అని చెప్పి చూపించలా. ఇగో ఇలా ఇవి. ఇక సిల్క్ చీరలు కూడా ఏం చూపిస్తానులే కదా, అందుకని పెద్ద లైట్ ఇవి.
సర్దటంలో చేసిన వీడియో ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.